హాయ్ ఫ్రెండ్స్, మనము పాస్వర్డ్ OTPR ID password ఇవ్వగానే, లాగిన్ అవ్వగానే మనకు డిస్ప్లే అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా కనిపించిన తర్వాత మనకు పైన బ్యాచిలర్స్ డిగ్రీ అని క్లియర్గా ఉంటుంది. అంటే మనము OTPR ID కోసం మనం స్టార్టింగ్లో అప్లై చేసినప్పుడు ఆ యొక్క డీటెయిల్స్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడే మనకు క్లియర్గా బ్యాచిలర్స్ డిగ్రీ అని మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము అప్లికేషన్ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలి, అదేవిధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఏంటి అనేది క్లియర్గా చూద్దాం. చూడండి, నేనైతే మొదటిగా ఇందులో అభ్యర్థులను ఆధారంగా, అభ్యర్థులను ఉద్దేశించి నేను ఈ యొక్క ఇందులో ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి Municipal Commissioner in Municipal Commissioner Subordinate Services. ఎందుకంటే పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ పెద్ద పోస్టు కాబట్టి, అదేవిధంగా దీనికి ఏజ్ లిమిట్ అన్నీ చూసుకొని మనం ఇవ్వాలి. ఓకేనండి. ఆల్రెడీ క్లియర్గా నేను మొదట్లో ఈ యొక్క వీడియోలో స్టార్టింగ్లో నేను చెప్పడం జరిగింది. కాబట్టి నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్గా మున్సిపల్ కమిషనర్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీని యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ ఎంత అంటే మనం చూసినట్లయితే 1. అంటే మనం ఇస్తున్న వరుస క్రమంలో పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబరు 1. ఓకేనా. మళ్ళీ ఇక్కడ జోన్ అనుకోవద్దు దయచేసి. ఓకేనా. మనం ఇస్తున్న పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇక్కడ వచ్చేసి మనకేంటంటే ఇది వరుస క్రమం, అంటే పోస్ట్ నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్ట్ యొక్క కోడ్ అనేది ఇక్కడ ఎంట్రీ అవుతుంది, 1 అని, 2 అని, 3 అని. ఓకేనా. ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి మనం అప్లై చేస్తున్న, మనం ఆ యొక్క పోస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్న వరుస క్రమం అది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 1 ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే దానికి యాడ్ మీద క్లిక్ చేయాలి. ఓకేనండి. యాడ్ మీద క్లిక్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. ఓకేనండి. ఇది వచ్చేసి మల్టీ జోన్కి సంబంధించింది. ఓకేనా. క్లియర్గా చెప్తున్నాను, మల్టీ జోన్కి సంబంధించింది కాబట్టి మనకి ఇదే విధంగా ఉంటుంది. అందుకని మనకి ఇక్కడ ఆప్షన్ కూడా చూపించదు. చూడండి, మల్టీ జోన్కి సంబంధించి కాబట్టి జోన్ ఇంకా సపరేట్గా మల్టీ జోన్లు ఉండవు కాబట్టి దానికి ఎటువంటి ఆప్షన్ చూపించదు ఇక్కడ. కాబట్టి మళ్ళీ ఇంకొకటి నువ్వు యాడ్ చేసుకోవాలనుకుంటే మళ్ళీ పైకి వచ్చి ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్సెస్ దగ్గరికి వెళ్ళి సెలెక్ట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ దేనికి అప్లై చేయాలనుకుంటున్నావు, ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నావు, సబ్ రిజిస్ట్రార్. మళ్ళీ దాని మీద క్లిక్ చేసి పోస్ట్ ప్రిఫరెన్సెస్ నెంబర్ దగ్గర 2 ఇవ్వాలి. అప్పుడు మనకు ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయాలి. ఓకేనండి. యాడ్ మీద క్లిక్ చేయాలి. మళ్ళీ ఇంకొక పోస్ట్కి ఇవ్వాలనుకున్నప్పుడు మీరు డిప్యూటీ తహసీల్దార్కి ఇవ్వాలనుకున్నారు. ఓకేనా. 3 క్లిక్ చేసినప్పుడు అక్కడ పోస్ట్ ప్రిఫరెన్సెస్ నెంబర్ 3 వస్తుంది. ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి ఇక్కడ 3 వస్తుంది ఆటోమేటిక్గా. ఓకేనా. కాబట్టి ఇక్కడ కూడా మీరు యాడ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మీకు క్లియర్గా మీరు అప్లై చేస్తున్న ప్రతి ఒక్కటి ప్రిఫరెన్స్ ఇస్తున్న ప్రతి ఒక్కటి డీటెయిల్స్ కూడా మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. క్లియర్గా కనిపించడమే కాకుండా జోనల, మల్టీ జోనల, కేటగిరీ, రీజన్ కేటగిరీ కూడా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 2 వచ్చింది కదా, నేను డిప్యూటీ తహసీల్దార్ పెట్టుకున్నాను, యాడ్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ తహసీల్దార్ వచ్చింది. ఓకేనండి. ఓకేనా. ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే పెట్టుకున్నానో సరే ఇంకొకటి పెట్టుకుందాం. ఏంటంటే పోస్ట్ ప్రిఫరెన్స్లో చూసినట్లయితే నేను prohibition excise sub inspector సంబంధించి నేను క్లిక్ చేశాను. ఓకేనా. పోస్ట్ ప్రిఫరెన్స్ నెంబర్ వచ్చేసి 4. ఇప్పుడు టోటల్గా 4 పోస్టులకైతే నేను ఇక్కడ నేను ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనండి. ఇక్కడ చూడండి, 4 పోస్టులకైతే నేను ఇక్కడ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పోస్ట్ కోడ్ నెంబర్ 1237 కనిపిస్తుంది. Serial number, post code number కనిపిస్తుంది, పోస్ట్ నేమ్ కనిపిస్తుంది. పోస్ట్ ప్రిఫరెన్స్ అంటే మన యొక్క ఇచ్చిన ఆర్డర్ వరుస క్రమం అది. మల్టీ జోనా ఏ జోనా క్లియర్గా ఉంది. మీకు నచ్చకుంటే ఇక్కడ డిలీట్ ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే ఆ యొక్క రెడ్ మార్క్ ఉంది కదా, ఆ యొక్క రెడ్ ఇంటూ దగ్గర మీరు క్లిక్ చేస్తే డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఏదో వేరేది ఇంకొకటి ఏమైనా ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకేనా. ఇంకా చూసినట్లయితే మీరు ఏదైతే ఆర్డర్ పైన అక్కడ మీరు ప్రిఫరెన్స్ ఇచ్చారో దానికి సంబంధించి క్లియర్గా మీకు ఇస్తుంది. మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు ఒకసారి క్లియర్గా చూసుకోండి అని క్లియర్గా మనకు జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 క్లియర్గా 4 జోన్లకు సంబంధించి ఏ జిల్లా ఏ పరిధిలోకి వస్తుంది క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా. అంతేకాకుండా one more post select by you fall under zonal category need zone preference please furnish the same selecting the zone option provided below. Same zonal preference would apply to the post code which under this category. అంటే మీరు మీ యొక్క పైన ఏదైతే ఇచ్చారో మీ యొక్క జోన్లో మీరు ఖచ్చితంగా ఆ యొక్క జోన్నే మీరు ఏ జిల్లాకు చెందుతారో ఆ యొక్క జోన్నే మీరు ప్రిఫర్ చేసుకోవాలి. మనం 4 జోన్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది కాబట్టి మల్టీ జోన్కు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అనేవి, ఎటువంటి ఆప్షన్స్ అనేవి కనిపించవు. కాబట్టి అది ఒకటే కింద ఒకదాని కిందికి వస్తుంది. జోనల్కి సంబంధించి వచ్చినప్పుడే మనం ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడే మనకి ఇక్కడ క్లియర్గా ఈ విధంగా ఆప్షన్ చూపిస్తుంది. ఈ ఆప్షన్స్ ఏంటంటే మీరు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు, మీరు ఏ జోన్కు చెందిన వాళ్ళు అనేది క్లియర్గా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ జిల్లా ఏ జోన్ కిందికి వస్తుంది అనేది పోస్టులు ఎక్కువ తక్కువ అని మీరు చూడొద్దు. దయచేసి మీరు జోన్ ప్రిఫరెన్స్ అనేది మీరు ఏ జిల్లా మీ జిల్లా ఏ జోన్ పరిధిలోకి వస్తుందో దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఫస్ట్ ఆప్షన్ మీ జోన్కే ఇవ్వండి. నేను ఎగ్జాంపుల్ జోన్ 3 అనుకోండి, జోన్ 3 పెడుతున్నాను. సెకండ్ వచ్చేసి నేను జోన్ 2 పెట్టుకున్నాను. అదేవిధంగా థర్డ్ వచ్చేసి జోన్ 4 పెట్టుకున్నాను. ఫోర్త్ వచ్చేసి జోన్ 1 పెట్టుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీరు మీ జిల్లా ఏ పరిధిలోకి వస్తుంది, ఏ జోన్ పరిధిలోకి వస్తుంది అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది మీకు మీరే ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి క్లియర్గా చూసినట్లయితే ఆ యొక్క జోన్ పరిధి యొక్క కంప్లీట్గా మీరు ఇచ్చిన తర్వాత ఓకేనా, మళ్ళీ మీకు మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా పెట్టుకోవచ్చు. మనం అన్ని రకాల పోస్టులు కూడా మనం ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఈ విధంగా ఆప్షన్స్ వచ్చిన తర్వాత అన్ని పోస్టుల వివరాలు కూడా, post code number, post serial number అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మీకు ఏ పోస్ట్ 59 పోస్టు 59 రకాల పోస్టులు మీరు ఇక్కడ అన్నిటికి కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా, నో ప్రాబ్లం అండి. అప్లై చేసిన టైం ఏముంది, ఎటువంటి మనకు దీనికి ఎటువంటి పే చేసేది ఏం లేదు కాబట్టి నిదానంగా క్లియర్గా దీంట్లో ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఓకేనా, టెన్షన్ పడొద్దు ఎక్కడా కూడా. ఓకేనా, ఇవ్వాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ క్లిక్ చేస్తే సెలెక్ట్ మీద ఇచ్చుకోవచ్చు, సీరియల్ నెంబర్ ఇచ్చుకోవచ్చు. మీరు యాడ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అవ్వడమే కాకుండా జోన్ పరిధిలో అయితే మీరు అప్లై చేసిన ప్రిఫరెన్స్ ఇచ్చిన జోన్ పరిధిలో అయితే ఇక్కడ మీకు డీటెయిల్స్ చూపిస్తుంది. డీటెయిల్స్ చూపించిన తర్వాత ఇక్కడ 4 జిల్లాలకు సంబంధించి, సారీ 4 జోన్లకు సంబంధించి మీరు యాడ్ చేయాలి. ప్రిఫరెన్స్ జోన్ 3నా జోన్ 2నా అని వరుస క్రమంలో అన్నిటికీ కూడా ఇవ్వాలి. ఒకదానికి ఇచ్చి ఒకదానికి ఇవ్వకుండా ఉంటే అక్కడ సేవ్ సబ్మిట్ దగ్గర క్లిక్ చేయడం యాక్సెప్ట్ చేయదు. ఓకేనా? ఇంకా చూసిన తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత అంటే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్కి సంబంధించి ప్రిఫరెన్స్ లొకేషన్ సంబంధించి మీకు ఇక్కడ అడగడం జరుగుతుంది. మీరు ఈ యొక్క జోన్ మీ యొక్క జిల్లా ఏది మీకు దగ్గర అందుబాటులో ఉన్నది ఏది, ఎగ్జాంపుల్ నేను గుంటూరు అలా పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నేను ఎగ్జాంపుల్గా పల్నాడు, తర్వాత ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి క్లియర్గా కనిపిస్తుందండి. ఇక్కడ మన ఫస్ట్ ఆప్షన్ అయితే కనిపించట్లేదు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, కొంచెం సిగ్నల్కి ప్రాబ్లంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా చూసినట్లయితే మనకు ప్రైమరీ, సెకండరీ టెరిటరీ అంటే ఈ విధంగా మనకు ఈ యొక్క ఎగ్జామ్ యొక్క ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన తర్వాత క్లియర్గా డిక్లరేషన్ అనే ఫామ్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి సేవ్ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు అప్లై చేసినది కూడా క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మనం ఈ విధంగా మనం మన యొక్క అప్లికేషన్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? కాబట్టి ఈ విధంగా ఎవరు కూడా మిస్టేక్స్ అయితే చెయ్యొద్దు. దయచేసి పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు మీ జోన్కే మొదటగా ఇవ్వండి. మీ యొక్క పోస్టులు అదేవిధంగా ఎక్కువ పోస్టులు ఉన్నాయని చెప్పి ఇతర జోన్లకు ఇవ్వడం కానీ అలా చేయొద్దు దయచేసి. ఇంకా ఎవరైనా చెప్తున్న మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఎవరైనా చేసి ఉంటే చెప్పండి. అక్కడ edit option save and submit డైరెక్ట్గా క్లిక్ చేయొద్దు దయచేసి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది దీనికి ఎటువంటి మళ్ళీ దీనికి మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా క్లియర్గా ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు. తెలియకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా చేసిన తర్వాత clear and save and submit మీద క్లిక్ చేస్తే మీ యొక్క ఈ యొక్క ప్రిఫరెన్స్ అనేది అప్డేట్ అనేది క్లియర్గా అయిపోతుంది. ఒక పీడిఎఫ్ వస్తుంది, డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఓకేనా friends? Thank you, thank you so much. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అభ్యర్థులు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది friends, thank you, thank you so much.